మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
ఆ యిర్మీయా పుస్తకం పదిహేడు పది. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను అంతరింద్రియములను ఆయన పరీక్షిస్తాడు. ఆయన్ని ప్రేమిస్తున్నావో లేదో ఆయన పరీక్షిస్తాడు. మన అంతరింద్రియములను పరీక్షిస్తాడు ఆయన. పంచేంద్రియాలు ఉన్నాయి మనిషికి, ఇంద్రియాలు ఉన్నాయి, అర్థమవుతుందా? పైకి కనిపించేవి ఉన్నాయి, ముక్కు, నోరు, చెవి, చెప్పండి, కన్ను, శరీరం, పంచేంద్రియాలు. అర్థమవుతుందా? ఈ ఇంద్రియాలు పైకి కనిపిస్తానే ఉంటాయి, అందరికి కనిపిస్తానే ఉంటాయి. ఇవి కాదు ఆయన పరీక్షించేది. నీ కన్ను మెల్లకన్నా గుడ్డిదే లేకపోతే బాగా కనిపించేదా అనేది పరీక్ష చేయడు ఆయన. వినపడే చెవులా వినపడని చెవులా అనేది చూడడం. ఏమండి, ఈ శరీరం ఎర్రగా ఉందా, నల్లగా ఉందా, శ్యామలసాయిగా ఉందా, లేకపోతే కాకిలాగా ఉందా, ఇవి కాదు ఆయన పరీక్ష చేసేది. ఏమండి, ఆ తర్వాత ఈ చెవులున్నాయే, ఇవి కాదు ఆయన పరీక్ష చేసేది. ఆయన అంతరింద్రియములు. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమని తెలిసిన, బాహ్య పురుషుడు, బాహ్య పురుషుడు, అంతరంగ పురుషుడు. బాహ్య పురుషుడు అంటే కనిపించేది, కనిపించేది. అంతరంగ పురుషుడు అంటే కనిపించనిది. అంతరింద్రియములు బయట ఎలా అయితే నీకు ఏమంటే ఇంద్రియాలు ఉన్నాయో, లోపల ఆ ఇంద్రియాల స్వభావాలు ఉంటాయి. అర్థమవుతుందా? బయటేమో ఒక తలంపు, బయటేమో ఒక ఆలోచన, బయటేమో ఒక చూపు, బయటేమో వినేది ఒకటి. అర్థమవుతుందా? అంతరంగ పురుషుడు చూసే చూపు వేరు, తలంచే తలంపులు వేరు, ఆలోచన చేసే ఆలోచనలు వేరు. ఈ శరీరము పైకి అందంగానే ఉంటుంది, కాదనట్లే. ఇది ఏం కోరుకుంటుంది? అంతరింద్రియములను నా దేవుడు ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. ప్రియమైన వాళ్ళ, దాన్ని గుర్తెరుగుదుము గాక. ఈ శరీరం, ఈ శరీర స్వభావం ఉంది, కళ్ళ స్వభావాలు ఉన్నాయి, చెవుల స్వభావాలు ఉన్నాయి, ముక్కు స్వభావం, ఏమంటే ఈ నోరు స్వభావం ఉన్నాయి. ఆ స్వభావాలు ఉన్నాయి ప్రియమైన వాళ్ళరా. అంతరింద్రియంగా నువ్వు ఏం కోరుకుంటున్నావు, అంతర్భాగంలో నువ్వు ఏ ఆలోచన ఉంది, ఏ తలంపు ఉంది, ఏ ఉద్దేశం ఉంది అనేది ఆయన కోరు, ఆయన ఎరిగే ఉంటాడు, పరీక్ష చేస్తానే ఉంటాడు. అరే, ఈ మనిషి పైకి ఒక మాట మాట్లాడుతుంది, లోపల ఒక మాట పెట్టుకున్నదే. పైకి వినేదేమో బాగానే ఉన్నాయి, పాటలు పాటలు అంటా ఉన్నారే, ఆ తర్వాత లోపల ఏ పాటలు కోరుకుంటా ఉంది ఇది, లోపల ఏ పాటలు కోరుకుంటా ఉంది ఇది ఇల్లు, అర్థమవుతుందా? పైకి మాత్రం బాగానే చూస్తున్నారే, ఆ సూపులో లోపల ఏం కోరుకుంటుంది? శరీరం పైకి బాగానే ఉంది, ఈ శరీరం లోపల ఏం కోరుకుంటా ఉంది? ఆయన ఏం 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 పరీక్షిస్తారంట ఇప్పుడు చెప్పండి, గట్టిగా చెప్పండి. అంత ఆ మాట చూడండి, ద్వితీయ దినవృత్తాంతముల రెండవ పుస్తకం ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి వచనం చూడండి.
నీవు ఒక్కడివే మానవుల హృదయము ఎరిగిన వాడవు గదా. నీవు ఒక్కడివే మానవుల అంతరింద్రియములను ఎరిగినవాడు. అంతరింద్రియములను ఎరిగినవాడు ఆయన. అంతరింద్రియములను ఆయన పరీక్షించును గాక. ఆయన అంతరింద్రియాలని పరీక్షిస్తాడు. పైనుండేవి ఆయన కోరుకోడు. ఇంకా మీకు అర్థమయ్యేదానికి మనం చెప్పుకుంటా ఉంటాం ప్రియమైన వారులారా, దావీదును అభిషేకించాలి అని దేవుడు చెప్పి పంపితే ఆ ఇంటికి ఆ ఇంటికి పోయేసరికి అందరూ ఉన్నారు కానీ దావీదు లేడు. తండ్రిని పిలిచాడండి. తండ్రికి చెప్పాడు, దేవుడు మీ కుమారులో ఒకరిని కోరుకున్నాడండి, ఆ కోరుకున్న వాడిని ఆ నేను అభిషేకించాలని ఆశపడతా ఉన్నాను, దేవుడు చెప్పి పంపించాడు, ఆ మీ కుమారుల్ని సిద్ధపరిచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు నా ఎదురుకు తీసుకురమ్మంటే, ఆరు నుంచి చూడండి, ఎలియాబును చూచి నిజముగా ఆ నిజముగా యెహోవా అభిషేకించేవాడు ఆ ఎదురు నిలిచి ఉన్నాడని అనుకొనెను. ఆ అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చిన, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. ఆ అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము. ఎత్తు పైన కనిపించే స్వభావం, రూపం పైన కనిపించే స్వభావం. అర్థమవుతుందా? ఆ ఎత్తు ఆ రూపం దేవుడు చూడ్డు. నువ్వు ధనవంతుడువా దరిద్రుడువా ఏమండి, లేకపోతే నువ్వు అన్ని రంగాల్లో ఆరితేరిన వాడవా అని ఆయనకు అవసరం లేదు ప్రియమైన వాళ్ళరా. అదే సమయంలో ఆయన కోరుకునేది తెలిసిన అంతరింద్రియములలో నీ స్వభావం ఏంటి, అంతరింద్రియములలో నీ ఆలోచనలు ఏంటి, అంతరింద్రియములలో నీ గుణాలేంటి, అంతరింద్రియములో నీ లక్షణాలు ఏమిటి అనేది ఆయన కోరుకుంటా ఉంటాడు. ఇది పైకి బాగానే ఉన్నాడు కానీ లోపలంతా దుర్మార్గమైన బుద్ధే. అందుకని మనుషులు లక్ష్య పెట్టే వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. అతన్ని కోరుకోలు త్రోసివేసి ఉన్నానంటే, అయ్యా రెండో వాడినయ్యా, ఆ ఇతన్నే కోరుకో ఉంటాడు దేవుడు. ఈయన అనుకుంటూ ఉంటాడు, ఈయన అనుకుంటానే ఉన్నాడు. ఎవరు? సమూయేలు ప్రవక్త అనుకుంటానే ఉన్నాడు, ఇతను కోరుకున్నాడు, ఇతను కోరుకున్నాడు. దావీదు వచ్చాడండి, స్నానం చేశాడండి, ఎదుటికి వచ్చాడో రాలేదు ప్రియమైన వాళ్ళరా, దేవుడు అంటే ఇతడే నేను కోరుకున్నది. గమనించాలి, ఆ స్థితిని గమనించండి. దేవుడు పై రూపాన్ని చూడు ఎప్పుడు దేవుడు ఆ అంతరింద్రియములను పరీక్షించేవాడు. వాళ్ళలో ఏమంటే ఏడుగురు కుమారులు ఉన్నారు. ఆ ఏడుగురు కుమారుల్లో అంతరింద్రియములు పరీక్షించాడు దేవుడు. దావీదు కడసారి వాడు, ఎనిమిదవ వాడు. అతని అంతరింద్రియములు దేవుడు పరీక్షించాడు. ఎప్పటి నుంచి అండి? చిన్నప్పటి నుంచే పరీక్ష చేస్తా పరీక్ష చేస్తా వచ్చాడు దేవుడు. ఆ వ్యక్తిని దేవుడు కోరుకుని దేవుడు రాజ్యాన్ని పరిపాలించి రాజుగా తీర్చిదిద్దడం మనం గమనించగలుగుతాం ప్రియమైన వాళ్ళారా. దేవుడు ఆయన్ని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో ఆయన కోసం ఏం, వారి కోసం ఏం చేస్తాడు? సిద్ధపరుస్తాడు. ఆయన ఆయన్ని ప్రేమించే వారికి సిద్ధపరుస్తాడు. దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించలేదు, దేవుడు నన్ను ఎందుకు దీవించలేదు, దేవుడు నన్ను ఎందుకు గొప్ప చేయలేదు, వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చాడు, వాడు ఆశీర్వదించబడుతున్నాడే, వాడికి ఉద్యోగం వచ్చింది, ఈ వ్యాపారం బాగుంది, నేను ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నాను, నేను ఎప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నానే, నా నా నాకెందుకు ప్రమోషన్ రాలేదు, వాళ్ళకెందుకు వచ్చింది, వాళ్ళకెందుకు ఉద్యోగం వచ్చింది, నాకెందుకు రాలేదు, ఇలాంటి మాటలు వేస్ట్, ఆలోచించడమే వేస్ట్.
నువ్వు చేయవలసింది ఏంటంటే నీ అంతరింద్రియములు మార్చుకుందువు గాక. నీ అంతరింద్రియముల స్వభావాలు మార్చుకుంటూ ఉన్న ఆ వ్యక్తిగా నువ్వు నడిపించబడగలగాలి. దావీదు అన్న మాటలు గమనించండి. ఆ ఇరవై ఆరు రెండు చూడండి, కీర్తన ఇరవై ఆరు రెండు, కీర్తన ఇరవై ఆరు రెండు చూడండి. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆ? పక్కనున్న మనిషితోనా? ఆయన మందిరానికి పోయిస్తుంటాడే ఆ సేవకునితోనా? ఎవరితో? దేవునితో అనాలంటే ఏమండి ఎంత ధైర్యం ఉండాలి, ఎంతటి ఏమంటే దేవుడు కోరుకున్న, దేవుడు ఆశ పడుతున్న ఆ జీవితం ఆ వ్యక్తి చేస్తూ ఉండగలగాలి. నా అంతరింద్రియాలను పరిశోధించిన, అంతరింద్రియాలను పరీక్షించాయా అని ఒకసారి గమనించిన ప్రియమైన వాళ్ళరా, ఎంతగా దేవుని ఆలోచనలతో, దేవుని తలంపులతో, దేవుని ఉద్దేశాలతో ఆ వ్యక్తి నింపబడి నడిపించబడుతున్నాడు గమనించగలగాలి ప్రియమైన వారు. అందుకని దేవుడు అంటాడు, దావీదు ఎవరు తెలిసినా నా చిత్తానుసారమైన వాడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు. అతను నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు, అతని ఉద్దేశం కాదు కానీ నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు. దావీదు అంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు ప్రియమైన వాళ్ళ, దేవా యెహోవా నా అంతరింద్రియములను నువ్వు పరిశోధించు, నన్ను పరిశోధించు. ఒకవేళ నీకు ఇంకా ఆయాసకరమైన మార్గం నా ఎందేమో నా ఎందుకు ఉన్నదేమో చూడు, నేను దాన్ని కూడా విడిచిపెట్టేస్తాను. నాకు అవసరం లేదు, నాకు అది అవసరం, నాకు అవసరమైంది నీవు, నాకు అవసరమైంది మీరు, మీరు తప్ప నాకేదే నాకు అవసరం లే. ఈ రాజ్యం కాదు, ఈ ధనం కాదు, ఈ సంపద కాదు, ఏమండి ఈ స్థిరాస్తులు కాదు, శరాస్తులు కాదు, ఏమండి ఈ ఘనత కాదు, గౌరవం కాదు, నాకు అవసరమైంది మీరు, మీరు, మీరు అని దేవుని మీద ఏమండి ఆయన ప్రేమ చూడండి ఒకసారి గమనించిన ప్రియమైన వాళ్ళ. భార్య చేసేయి భర్తకు తెలియదు, భర్త చేసేయి ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకో ఒకవేళ, అరే రే రే నీకు పది రూపాయలు ఇస్తాను అంటే అమ్మ అమ్మది కప్పెడుతుంది ఆ పిల్ల. ఈడున్నాడు అనుకో, రే రే అమ్మకి చెప్పమాకరి అంటే ఇది వీడికి ఒక వంద రూపాయలు చేతులు పెట్టామనుకో, అలాగే డాడీ, అలాగే డాడీ. ఈడేమో అమ్మ పక్షం, వాడేమో ఆ పిల్లేమో చెప్పరామండి. కుటుంబమే మళ్ళీ అది కుటుంబమే కప్పెట్టుకుంటామండి. అర్థమైందా? ఆ మాట అనగలమా దేవునితో మనం? ఆ మాట అనగలమా? ఆలోచన చేయండి. నీకు ఆయాసకరమైన మార్గం నా ఎందున్నదేమో పరీక్షించయ్యా, పరీక్షించయ్యా. దాన్ని ఆలోచన చేసుకుందాము గాక. కేవలం ఏమండి బయటికి దేవుని పక్షంగా ఉంటే చాలదు. బయటికి మాత్రం ఏమండి నేను విశ్వాసిని, నీ విశ్వాసిని, నీ విశ్వాసిని, ఎక్కడ హొసన్నా మందిర్ ఇన్ Tenali అని చెప్పుకోవడం కాదు అవసరమైంది. దేవుడు పరీక్షించినప్పుడు కూడా ఏమండి పైకి ఎలా అయితే నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతున్నావో లోపల కూడా అదే స్వభావం నీలో ఇమిడిపోవాలి. లోపల కూడా అదే స్థితి ఉండగలగాలి. బయట కాదు, బయట ఉన్న ఆ స్వభావం లోపల లేకపోతే ఏం ప్రయోజనం?
అందుకని చూడండి ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు అడిగాడు ఏమని తెలిసిన, పేతురు శిష్యులరా, వీళ్ళందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? మేము ఎక్కడికి పోతామయ్యా, నువ్వెవరు అయ్యా? నిత్య జీవపు మాటలు కలిగిన జీవము కలిగిన దేవుడు, మేము ఎక్కడికి పోతామయ్యా? పైకి ఒక మాట, లోపల ఒక పైన ఒక స్వభావం, లోపల ఒక స్వభావం. ఇంకా అది అంటాం కదా, వేషధారణ కలిగిన జీవితం ఉండకూడదు. ఆయన నీ అంతరింద్రియములను పరీక్షించే దేవుడు. దాన్ని గుర్తెరుగుదము గాక, ఆలోచన చేసుకుందాము గాక. మీరు చూడండి, మీకు అర్థమయ్యేదానికి చూపిస్తాను. తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం, మత్తయి సువార్తమానం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. ఇదిగో జనులు పక్షవాతముతో మంచం బట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నను పక్షవాయువు గలవానితో చెప్పెను. ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి. ఎవరికైనా చెప్పారా? వాళ్ళు చెప్పుకుంటున్నారా? ఒకరొకరు చెప్పుకుంటున్నారా? లోపల లోపలే ఈడెవడంటే దేవదూషణ చేస్తున్నాడు, ఈడెవడు పాపాలు క్షమించే దేవుడే కదా, ఈడ ఈడ క్షమించేదే. లోపల లోపలే అయ్యే అంత ఇంద్రియములను పరీక్షించడము అంటే ఆలోచన. ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేసుకుందాము గాక. కనుక మన వ్యక్తిగత జీవితంలో దేవుడు మన అంతరింద్రియములను పరీక్షిస్తాడు అని నువ్వు గుర్తెరగలగాలి. కాలం గడుపుకునే బతుకు బతకూడదు ఎప్పుడు, అవసరం తీర్చుకునే బతుకు ఎప్పుడు బతకూడదు. నీ అంతరింద్రియములను పరీక్షించే దేవుడు ఆయన, అంతరింద్రియాలను పరీక్షించే దేవుడు. ఆ మీరు ఆలోచించేయండి, మీ అందరికీ బాగా పరిచయమైన భాగం. దానియేలు ఆ రోజున ఆ నపుంసకునితో మాట్లాడాడు, అధిపతితో మాట్లాడాడు. ఏమని తెలిసిన, అయ్యా మేము ఆహారం తినలేమయ్యా, మేము అవి త్రాగలేమయ్యా, మమ్మల్ని కావాలంటే ఒక పది రోజులు పరీక్షించయ్యా, మేము రాజుగారి తినలేము, రాజుగారిది తాగలేమయ్యా, మాకు శాకాహారం పెట్టండి అయ్యా అని అన్న ఆ మాట పైనుంచి వచ్చిందా లోపల నుంచి వచ్చిందా? నోరు తెరవండి. ఏ అక్కడ రాయబడిన మాట దానియేలు ఉద్దేశించిన వాడై అని ఉంది అక్కడ. దానియేలు ఎప్పుడైతే లోపల లోపల ఉద్దేశించి ఉన్నాడో ఆ ఉద్దేశం దేవుడు ఎరిగి అక్కడ అన్నాడు ఆమెన్ అని. అన్న ఆ మాటకి ఇక్కడ రాయబడిన మాట తెలిసిన అధిపతుల దృష్టికి ఆ దానియేలుకి ఏం ఏం కలుగు చేశాడంట? కటాక్షం కలుగు చేశాడంట. పైకొకటి లోపల ఒకటి లేదు. అర్థమవుతుందా? యవనస్తులారా జాగ్రత్త, యవనపు కోరికలు తీర్చుకోవాలని పైకొక మాట లోపల ఒక మాట చెప్పమాకండి. జీవితాలు ఆర్పుకోమాకండి, జీవితాలు పాడు చేసుకోమాకండి. నాశనానికి చేరువైన ఆ పరిస్థితుల్లో నుంచి విడుదల పొందుదువు గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.